అందరికీ నమస్కారం. నా పేరు Pillipogu Peter Babu, Janasena party Kondapi నియోజకవర్గం. ఇవాళ మనం ఏదైతే ఈ యొక్క జరిగినటువంటి విషాదకరమైనటువంటి ఈ దురదృష్టకరమైన సంఘటన చూస్తున్నామో, పహల్గామాలో 28, 29 మంది అన్యాయంగా వాళ్ళు బలైవడం, ఆ ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎటువంటి చర్య చేశారో మనందరం కూడా ఇవాళ గమనించున్నాము. దీనికి కారణము మనందరం కూడా ఐక్యతగా లేకపోవడము, మన దగ్గర ఉన్నటువంటి మంచితనం ఎక్కువైపోవడము, కొద్దిగా కనికరం కూడా ఉంది. పాకిస్తాన్ అంటే కనికరం ఉంది కాబట్టి ఇన్ని రోజులు మనందరము దీన్ని సహించాము. ఇక మీదట సహించేది లేదు. పాకిస్తాన్ ఖబర్దార్. ఈ రోజు మేము చూసినటువంటి ఈ దుర్ఘటన ఇక భవిష్యత్తులో తరతరాలు మీరు ఎప్పుడు కూడా గుర్తుండి పెట్టుకునేటట్టుగా మిమ్మల్ని వెంటాడి వేధించి మా నరేంద్ర మోదీ గారు కూడా మంచి డెసిషన్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని గురించి చాలా అధ్యయనం చేసి ఎలా చేయాలి ఏంటి అనేది ఆయన చూస్తున్నారు, సూచనలు ఇచ్చారు. అదేవిధంగా జనసేన తరపు నుంచి 3 రోజులు సంతాప దినాలు ప్రకటించారు. ఆ సంతాప దినాలలో భాగంగా ఈ రోజుల టంగుటూరు మండలంలో కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శించి మా యొక్క సంఘీభావాన్ని ఎవరైతే చనిపోయి ఉన్నారో 25 మంది వాళ్ళందరికీ కూడా జనసేన తరపు నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ టంగుటూరు మండల అధ్యక్షుడు రాంబాబు గారు ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని చేస్తున్నారు. నాగసేన అన్న గారు కూడా వచ్చి కూటమి ప్రభుత్వంలో ఈరోజు మనకి జరిగినటువంటి ఈ దురదృష్టకరణ సంఘటన ఇంకోసారి పునరావృతం కాకుండా మనందరం కూడా ఐక్యంగా ఉండి భారత పౌరులుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ జనసేన తరపు నుంచి చనిపోయిన కుటుంబాలకి ఇంకోసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన కావలి ఉన్నటువంటి మధుసూదన్ కూడా మన జనసేన కార్యకర్త అయి ఉండి ఆల్రెడీ మెంబర్షిప్ కూడా తీసుకున్నాడు. అలాంటి వ్యక్తిని వాళ్ళు నిజంగా ఆ రోజు ఇంటర్వ్యూ ఇస్తుంటే వాళ్ళ భార్య చెప్తుంది, చిన్న పిల్లలని కూడా చూడకుండా వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కాళ్ళు పట్టుకుని బతిలాడుతున్నా కూడా వాళ్ళని కాల్చి ఒకటే ఒక షాట్ బుల్లెట్ ఇక్కడ పెట్టేసి గన్ను చేయడం అనేది నిజంగా విచారకరమైన దుర్ఘటన. చాలా చాలా బాధగా ఉంది. దీనికి మా జనసేన తరపు నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ జై జనసేన, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.